గురుగారు, జాతకరీత్యా ఒక్కొక్క సమయంలో చాలా నిరుత్సాహపడిపోతూ పిరికిగా ఉంటూ ఉంటారు కదా, అలాంటి వారికి ధైర్యం రావటం కోసం లలితా సహస్రనామాల్లోని మంత్రం తెలియజేస్తారా గురుగారు?
అవును అవును ఉందండి, చాలా చక్కటి మంత్రం ఉంది. అది మూడో నామంగా తీసుకుంటాం మనం. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముచ్యత ఎలా ఉంటుందో ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత అనే నామం ఉంటుంది.
ఉమ్.
ఓం ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత. ఎందుకు పిరికితనం వస్తుంది అంటే మూడవ స్థానం ధైర్య సాహసాల స్థానంగా చెప్పారు శాస్త్రంలో.
ఉమ్.
మూడవ స్థానం కనుక మరీ శుభగ్రహ సంబంధాలు వస్తే వాళ్ళు పిరికి వాళ్ళు అవుతారు.
ఓకే.
పాపగ్రహ సంబంధాలు వస్తే వాళ్ళు ధైర్యవంతులు అవుతారు.
ఉమ్.
బాహువులు, మనిషి యొక్క బాహువులు కానివ్వండి, దేవతా బాహువులు కానివ్వండి, అందుకే ఆయుధాలు అవి పట్టుకొని ఉంటాయి కాబట్టి అమ్మవారు ఆ బాహువుల్ని చూస్తూ కనుక ఈ నామం కనుక చేసుకున్నట్లయితే వాళ్ళకి క్లారిటీ పెరుగుతుంది.
ఉమ్. ఉమ్.
క్లారిటీ ఎప్పుడైతే పెరిగిందో లైఫ్ మీద ఆటోమేటిక్గా ధైర్యం పెరుగుతుంది.
ఓకే. ఎన్నిసార్లు చేసుకోవాలి గురుగారు రోజుకి?
రోజుకి నలభై నిమిషాలు చేసుకోవాలి, రోజు చేసుకోవాలి, ఆటోమేటిక్గా వాళ్ళకి మార్పు వస్తుంది.
ఉమ్. ఎన్ని రోజుల పాటు?
రోజు చేసుకుంటూ ఉండాలి.
ఓకే.
ఇన్ని రోజులు అంటే ఏమైపోతుందంటే టార్గెట్ ఎంతసేపు అదేదో దీక్ష తీసుకున్నప్పుడు నలభై రోజు ఎప్పుడైపోతుందా అనేది తీసుకుంటారు.
ఉమ్.
అలా కాకుండా వీళ్ళు ఇంప్రూవ్మెంట్స్ అవుతుంది అట్లా.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.